ఓం గం గణాధిపతయే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. మందార పువ్వుతో సమానమైనవాడు, కాశ్యప వంశంలో జన్మించినవాడు, గొప్ప కాంతి కలిగినవాడు, చీకటికి శత్రువు, అన్ని పాపాలను పోగొట్టేవాడు అయిన సూర్య భగవానుడికి నమస్కరించుచున్నాను. దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. పెరుగు, శంఖము, మంచుతో సమానమైన తెలుపు రంగు కలవాడు, తెల్లని పాలసముద్రము నుండి పుట్టినవాడు, శివుని యొక్క కిరీటపు అలంకారము, కుందేలు గుర్తుగా కలిగినవాడు, ఉమతో కూడిన శివుని యొక్క మూర్తులలో ఒకడు అయిన చంద్రునికి నమస్కరించుచున్నాను. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. భూమికి జన్మించినవాడు, మెరుపు వంటి కాంతి కలవాడు, బాలుడు, శక్తి హస్తమందు కలవాడు, శుభము క్షేమము ఇచ్చే అంగారకునికి కుజునికి నేను నమస్కరించుచున్నాను. ప్రియంగుకలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రేంకనపు చెట్టు అనగా కదంబ వృక్షము. కదంబ వృక్షము మొగ్గవలే ఆకుపచ్చ రంగు కలిగినవాడు, తన ఆకారములో ఎవ్వరితో సాటిలేనివాడు, సౌమ్యుడు, సత్వగుణముతో కూడినవాడు అయిన బుధగ్రహాన్ని నేను నమస్కరించుచున్నాను. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
సర్వదేవతలకి, జ్ఞానం యొక్క సారము పొందినవారు అయిన ఋషులకి సర్వ అర్థములు చెప్పు గురువు, ప్రకాశించేది అయిన బంగారంతో సమాన కాంతి కలవానికి, బుద్ధిలో శ్రేష్ఠుడు, ముల్లోకాలకు ప్రభువైన బృహస్పతికి నేను నమస్కరించుచున్నాను. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం. చల్లని మంచులా, మల్లెపువ్వులా, తామర కాండంలా పోలిక కలిగినవాడు, రాక్షసులకు శ్రేష్ఠుడైన గురువు, అన్ని శాస్త్రములను చక్కగా మాట్లాడగలవాడు అయిన శుక్రునికి నేను నమస్కరించుచున్నాను. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. నల్లని కాటుక రంగుతో సమానమైన కాంతి కలవాడు, సూర్యుని కుమారుడు, యముని సోదరుడు, ఛాయా సూర్యులకు జన్మించినవాడు అయిన నెమ్మదిగా కదులు శనీశ్వరునికి నేను నమస్కరించుచున్నాను. అర్ధకాయం మహావీరం చాంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం రాహుం తం ప్రణమామ్యహం. సగము శరీరము కలవాడు, మహావీరుడు, చంద్రుణ్ణి సూర్యుణ్ణి కబలించి విడుచువాడు, హిరణ్యకశపుడి చెల్లెలు అయిన సింహిక కొడుకు అయినటువంటి రాహుగ్రహమునకు నేను సదా నమస్కరించుచున్నాను. ఫలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. మోదుగ పువ్వుతో సమానమైన పోలిక కలవాడు, నక్షత్రాలకు గ్రహాలకు శిరస్సు వలె ఉండి భయంకరమైన వాడిగా తీక్షణతో కూడిన భయం కలిగించేవాడు అయిన కేతుగ్రహానికి నమస్కరించుచున్నాను.
Thank you for watching. For more Bhakti videos, please subscribe to Bhakti Vibes channel.